Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ ట్రిప్ అయితే చేయబోతున్నాను. బళ్ళారి నుంచి వారణాసికి వెళ్తున్నాను. ఇక ఈ ట్రైన్ టికెట్ వచ్చేసి 820 రూపాయలు. స్లీపర్ క్లాస్ అప్ అండ్ డౌన్కి వచ్చేసి 1640 రూపాయలు అవుతా ఉంది. ఇక ఈ జర్నీ ఎలా ఉండబోతుందో ఒకసారి అడ్వెంచర్ చూసేద్దాం.
చూసుకుంటే పోయే ట్రైన్ లో వర్షం ఫుల్గా వస్తుంది. మేము ఈ వర్షాన్ని అసలు చాలా విపరీతంగా చూడండి, మేము ట్రైన్ ఎక్కినప్పటి నుంచి వర్షం వస్తూనే ఉంది. మాట్లాడుతున్నాము. రిక్షా అయితే 300 అయ్యింది. రిక్షాలో మేము పోతున్నాం. ఎప్పుడైతే ఇక్కడ చాలా రిక్షాలే ఉన్నాయి. ఒక్కొక్కరికి దాదాపు ఫ్యామిలీతో వచ్చేస్తే 300 400 అంటే అలా అడుగుతారు. ఇప్పుడు తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఎప్పుడు మణికర్ణిక ఘాట్లో తీసుకెళ్లి శవాల్ని కాల్స్తారు. ఇక్కడ ఉండే ఆచారం, kashi లో ఉండే ఆచారం అనమాట. అంటే ఫుల్గా వర్షం అయితే ఫుల్గా వస్తా ఉంది. ఇక్కడ మేము కాలభైరవ టెంపుల్ నుంచి బయటకు వచ్చాము. ఎప్పుడైతే ఫుల్గా వర్షం ఉంది, కొద్దిగా ఆగాము. ఇంకా తర్వాత ఇప్పుడు కాశీ విశ్వనాథ స్వామివారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంలో ఫుల్గా వర్షం ఉండడం వల్ల ఇక్కడ సేపు ఆగాము. తర్వాత వర్షం నిలిచిన తర్వాత వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే వారణాసి టెంపుల్, kashi vishwanath temple ఇక్కడ చూసుకుంటే బయట ఇంత విశాలంగా వర్షం వస్తుంది. వర్షంలో దర్శనానికి అయితే వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది అబ్బా. ఈ రోజు అయితే నాకు దర్శనం బాగానే దొరికింది. మీరు చూసుకునే ఫ్యామిలీతో చాలా మంది భక్తాదులు చాలా మంది వచ్చారు. ఇది నంబర్ గేట్ అంటే గేట్ 1 అంటారు అనమాట. గేట్ 1 నుంచి వెళ్ళొచ్చు, గేట్ 2 నుంచి వెళ్ళొచ్చు, గేట్ 3 నుంచి వెళ్ళొచ్చు, గేట్ 4 నుంచి వెళ్ళొచ్చు. అంటే నాలుగు వైపులా ఉంటుంది. నాలుగు వైపుల నుంచి ఈ దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మేమైతే kashi కి గంగా దగ్గరికి వెళ్తున్నాము. గంగా రివర్ లో ఇప్పుడు మనం గంగా రివర్ చూసుకుందాం, ఏ విధంగా ఉంటుందో ఏ విధంగా లేదనేది. ఈ చాలా రష్ గా ఉన్నారు. ఇక్కడ నేనైతే గంగా ఘాట్కి వచ్చాను. గంగా ఘాట్ అయితే చాలా అద్భుతంగా మారింది. నేను చాలా 2 సంవత్సరాల క్రితం వచ్చిన ప్లేస్ ఇప్పుడు చాలాగా మారింది. ఇప్పుడు చాలా చూసుకుంటే డిఫరెంట్ గా ఉంది. ఈ డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ గా ఈ డిఫరెంట్ స్ట్రక్చర్. అక్కడ గంగా గది, గంగా ఎప్పుడు వాటర్ ఫ్లో అవుతూనే ఉంటుంది. ఆ ఫ్లో వాటర్ ని ఇప్పుడు బాగా క్లియర్ గా చూసుకోవచ్చు. దీన్ని గంగా ఘాట్ అంటారు. ఇక్కడ చాలా చేంజెస్ వచ్చేసాయి. ఇప్పుడు kashi అంటేనే ఒక మన ఇండియా నేషనల్ వైడ్ లోనే ఒక నెంబర్ 1 స్థానంలో ఉన్నది. చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నది. ఇక్కడ ప్లేస్ కూడా చూసుకుంటే బాగా చాలా అందంగా ఉంది. ఈ అబ్బా చాలా 3 ఏళ్ల కింద, సంవత్సరం కింద వచ్చినా కూడా చాలా డిఫరెంట్ గా మారింది. చాలా మార్పు వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా అయినా.
గంగి దర్శనే అంటారు ఇక్కడ. ఇది చూస్తే వ్యూ చాలా అద్భుతంగా ఉంది. వీవింగ్ పాయింట్ అన్నమాట ఇక్కడ, వీవర్ పాయింట్ అంటారు ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది. జనాలు అయితే చాలా మంది బాగానే వచ్చారు. ప్రస్తుతం చాలా బాగా అందంగా అద్భుతంగా ఇది చూస్తే బాగా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూస్తే గంగా ఆరతి దగ్గర డమరుకం వాస్తున్నారు, భారీగా వాస్తున్నారు ఇక్కడైతే. ఫ్రెండ్స్, వర్షం చాలా రావడం వల్ల అక్కడ వాటర్ అయితే ఫుల్ గా వచ్చేసాయి. బోట్ ప్రయాణం లేదు, ఇప్పుడు నిషేధించారు. ఇప్పుడైతే చాలా మట్టానికి దగ్గర వరకు వచ్చాయి. ఇంతకు ముందు అయితే అక్కడ వరకు ఉండేది వాటరు, ఇప్పుడైతే దగ్గర వరకు ఫుల్ గా వచ్చేసాయి. చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మీరే చూస్తే బాగా ఆశ్చర్యపోవాల్సిందని. ఇంతకు ముందు ఎలా ఉండేదంటే వాటర్ చాలా లోతుకుండేది. చూస్తే చాలా దగ్గర వరకు ఫుల్ గానే వాటర్ ఉన్నాయి. బోట్లన్నీ ఇక్కడ దగ్గరకు వచ్చేసాయి. ఎప్పుడు ఇక్కడ గంగా హారతి జరిగేదన్నమాట. ఇప్పుడు పైన చేస్తున్నారు గంగా హారతి మాత్రమే. పైన అక్కడ కూర్చొని ఒక 6 మంది చేస్తున్నారు. ఫ్రెండ్స్, గంగా హారతి పోతున్నారు మొత్తం. ఇప్పుడు 6 గంటలకు సమయం అయింది. 6 గంటలకి ఇప్పుడు వాటర్ ఫుల్ గా వచ్చాయి. గంగా హారతి చూడడానికి వెళ్తున్నాం. చాలా మంది జనాలు అయితే ఉన్నారు. మేము కూడా పోయి బాగా చూసుకుని దర్శనం చేసుకొని వస్తాం. ఇక్కడైతే విచ్చలవిడిగా బట్టలు అన్ని ఉన్నాయి. చాలా బాగా అట్రాక్షన్ గా ఉన్నాయి. కానీ అన్ని కొనలేకపోతున్నాను. చూస్తున్నా, చూద్దాం ఏముంటుందో, వాయిస్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ నేనైతే రికార్డ్ చేస్తున్నా.
नॉर्मल बोर्ड है, बोर्ड बैठ के आती।
స్వామీజీలు కూడా ఇక్కడ ఉన్నారు, చాలా మంది ఉంటారు. చాలా చూసుకున్నట్లయితే మనము గంగా హారతి పోదాం. గంగా హారతి ఎలా ఉంటుందని చూద్దాం ఒకసారి. దగ్గరకు వచ్చాము గంగా హారతి చూడడానికి. ఇంకా ఎంతసేపు త్వరలోనే వెయిట్ చేస్తున్నాము. చూద్దాం గంగా హారతి ఏ విధంగా మనకు ప్రత్యక్షం అవుతుందో అనేది చూద్దాం.
बैठो बोट में, बोट में बैठना है।
చూడండి, చాలా మంది జనం వచ్చారు. చాలా మందికి బాగానే వెయిట్ చేస్తున్నారు అనమాట. గంగా హారతి అక్కడ జరుగుతా ఉంది. అక్కడ లైట్ షో ఉంది కాబట్టి అక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలా మంది జనాలు అయితే విచ్చలవిడిగా ఉన్నారు.
వర్షం ఫుల్గా ఉంది కానీ
గంగా ఆరతి ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. కాశీలో సూర్యాస్త సమయంలో గంగా ఆరతి చూడాలనేది చాలామంది హిందువుల కల. సాయంత్రం గంగా నది తీరాన చుట్టూ డమరుకం, శంఖానాదంతో, కీర్తనలతో గంగా నది ఆరతి నివరిస్తూ చుట్టూ ఉన్న దృశ్యంతో అబ్బరపరుస్తూ ఉంది. అలాంటి గంగా ఆరతి తిలకించేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తూ ఉంటారు. గంగా ఆరతి అసలు ఎప్పుడు మొదలైంది, దీని వెనుక ఉన్న పురాణాలు ఏంటో తెలుసుకుందాం. పవిత్ర గంగా నది దర్శనం కోసం భక్తులు చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. దీంతో పాటు గంగా నది ఆరతిలో పాల్గొంటారు. హరిద్వార, తలహార్లో, రిషికేశ్, వారణాసి, ప్రజ్ఞ చిత్రకుంటలు గంగా ఆరతి నివారిస్తూ ఉంటారు. వారణాసిలోని కాశీలో వైష్ణవ తాంటాలోని దశ్వమేధ షూట్ వద్ద గంగా ఆరతి నివారిస్తూ గంగా నది ఆరతికి వారణాసిలో 1991 నుంచి ఈ గంగా ఆరతి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. సో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. కాశీలో కార్తీక పౌర్ణమి ముగింపు సందర్భంగా జరిగే మహా ఆరతి ప్రత్యేకంగా దీనికోసం వేల మంది భక్తులు క్యూ కడుతూ ఉంటారు. ఇక్కడ జరిగే ప్రతి కార్తీక పౌర్ణమి రోజు చాలామంది భక్తాదులు ఎంతోమంది ఎక్కడో వేల కిలోమీటర్ల నుంచి దేశ విదేశాల నుండి ఇక్కడికి వస్తూనే ఉంటారు.
ఇక మిగిలిన 4 ప్రదేశాల కంటే వారణాసి ప్రత్యేకమైనది. ఈ ఆరతి ఒక్క చోటే ఒకే రకంగా జరుగుతూ ఉంది. హిందూ మతంలో గంగా నదికి ప్రత్యేకమైన స్థానం ఉంది. గంగా నదిలో మునిగితే పాపాలు దూరమవుతాయని విశ్వాసం. ఆ కారణంగా ఈ పవిత్రమైన స్థలంలో గంగా పూజించడం ద్వారా ఈ ప్రత్యేక ఆచారం నివారిస్తారు. ఇక్కడికి కాశీలో రావడం వల్ల ఎన్నో జన్మ పుణ్యఫలం జరుగుతూ ఉంది. ఎన్నో జన్మ జన్మాల పాపాలు కర్మలు తొలగుతాయని ఈ పూర్వీకులు నమ్ముతారు. ఇప్పటి వరకు వేదాల నుంచి అనుసరించి గంగా ఆరతి చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్నో తరాల వాళ్ళు చూశారు. తరతరాలు వస్తూ ఈ గంగా ఆరతి చూస్తూ ఉంటే చాలా అద్భుతమని అంటారు మన పూర్వీకులు.
చాలా మంది గంగా ఆరతి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే గంగా ఆరతి దర్శనం చేసుకోండి మీరు కూడా. మొత్తం భక్తాదులను దర్శనం చేసుకుంటారు ఇక్కడ. అల్లకల్లోలం అయిపోయింది ఒక 20 నిమిషాల్లో. ఆయన గంగా పూజ జరుగుతా ఉంది. చాలా మంది దిగేసి వెళ్తా ఉన్నారు. పడవలో ఫుల్గా వర్షం వస్తా ఉంది. ఈ వర్షంలో నేను వీడియో తీస్తా ఉన్నాను. ఏ విధంగా రికార్డ్ అవుతుందో తెలియదు కానీ బానే తీశానబ్బా రికార్డు. గంగా ఆరతిలోనే వర్షం రావడం వల్ల పూజ బాగానే జరుగుతా ఉన్నది. పూజ వల్ల గంగాని తెప్పించారు. ఆ విధంగా పూజ చేశారు ఇక్కడ. ఫుల్గా వర్షం వస్తా ఉంది అబ్బా, ఫుల్గా ఫుల్గా వస్తా ఉంది చూడండి. చాలా మంది చూడండి ఎట్లా వచ్చిన వాళ్ళంతా ఎలా ఉన్నారు చూడండి. పరిస్థితి నడుస్తా ఉంది. ఇంకా కొద్దిసేపట్లోనే ఇంకా పూజ సమయం ఆగే సమయం వచ్చింది. కానీ అక్కడే పోలీసు వాళ్ళంతా హెచ్చరిస్తున్నారు. వాళ్ళు పడవలో ఉండే వాళ్ళు దిగుతా ఉన్నారు. పడవలో జాగ్రత్త కష్టం. పోలీసు వాళ్ళు ఫుల్ కేర్ లో ఉన్నారు అనమాట. వాళ్ళు చూడండి ఎలా దిగుతారు. ఫుల్గా ఏం నా వాయిస్ వినిపిస్తుందో తెలియదు కానీ నేను మాట్లాడుతున్నా.
ఉన్న సమయంలో ఫుల్ గా వర్షం వస్తుంది. వర్షంలో కూడా బాగానే పూజ చేస్తున్నారు. కూడా నిలపకుండా చేస్తా ఉన్నారు. నేనైతే సైడ్ లో ఉన్నాను, వర్షం ఫుల్ మొబైల్ తడుస్తుందని సైడ్ లో ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇక గొడుగు తీసుకున్నారు చాలా మంది, మధ్యలో గొడుగు పెట్టుకున్నారు చూడండి. ఇక చూసేగా గంగా హారతి ఇంకా నడుస్తూనే ఉంది, వర్షం వచ్చినా కూడా ఆగదు అనమాట. గంగా హారతి అంటేనే ఈ విధంగా అట్లనే జరుగుతుంది అనమాట ఇక్కడ.
वीडियो आते रहे पहले, आती नहीं रुकती।